చూస్తూ ఉన్నాం అనమాట హైడ్రా పైన తీవ్ర వ్యతిరేకత లేకపోతే హైడ్రా యొక్క దీన్ని అంటే చాలా మంది హైడ్రా బాధితులు ఉన్నారు అని చెప్పేసి కూడా ఈ విధంగా కూడా మనం చూస్తూ ఉన్నాం అనమాట హైడ్రా బాధితులు అంటే కనుక మనం చూడాల్సింది ఆల్బర్ట్ ఐనీస్టే ఒక ఫేమస్ కొటేషన్ ఉంటుంది అనమాట ఏమంటాడంటే వరల్డ్ ఈజ్ ఎ డేంజరస్ ప్లేస్ టు లివ్ నాట్ బికాస్ ఆఫ్ దోస్ డూయింగ్ ఈవిల్ బట్ బికాస్ ఆఫ్ దోస్ వాస్ట్ మెజారిటీ హూ ఆర్ సైలెంట్ అండ్ జస్ట్ వాచింగ్ అని చెప్పి అంటారు అంటే మీరు ప్రపంచం అనేది ఒక డేంజరస్ ప్లేస్ టు లివ్ ఎందుకు దానికి మీరు అంటే నాట్ బికాస్ ఎవరు కొంతమంది దాంట్లో తప్పు చేస్తున్నారని కాదు వాళ్ళు తప్పు చేసేవాళ్ళు అనేది కాదు బట్ సైలెంట్ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరికనే దాన్ని బయట నుంచి చూస్తూ ఉంటారనమాట చూస్తూ ఉన్న వాళ్ళ వల్ల నష్టం ఎక్కువ ఉంటుంది అనేది కూడా చాలా స్పష్టంగా ఆల్బర్ట్ ఐనిస్టైన్ కొటేషన్ మనందరం కూడా గుర్తు చేసుకోవాలి రైట్ ఇప్పుడు దీంట్లో ఈ వ్యతిరేకత దీని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు హైడ్రా మీ అందరూ చూశారు ఫస్ట్ లో ఏది కొంత ఏది ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ని డిమాలిష్ చేయగానే ఇది ఉన్నది అంతర్జానికి చాలా బ్రహ్మాండంగా చేస్తారన్నారు రెండు మూడు అంటే ఈ గతంలో జరిగినటువంటి రెండు మూడు ఏదైతే కనుక డిమాలిషన్స్ ఏమైనా జరిగినప్పుడు దాని గురించి కొంత అంటే యాడ్వర్స్గా రిపోర్ట్ చేయడం కూడా దీన్ని కూడా నేను ఒకసారి దాని మీద కూడా క్లారిటీ వదలుచుకున్నాను సో కొన్ని స్ట్రక్చర్స్ మనం ఇంకోటి మీ అందరికీ కూడా మేము చెప్పాల్సింది ప్రతి స్ట్రక్చర్ కూడా ఏదైతే కనుక అనౌతరైజ్డ్ అయితేనే దాన్ని డిమాలిష్ చేయడం జరిగింది ఎక్కడ కూడా జిహెచ్ఎంసీ పర్మిషన్ హెచ్ఎండి పర్మిషన్ లిస్ట్ కూడా ఇస్తారు మీ అందరికి కూడా తర్వాత మొత్తం దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది స్ట్రక్చర్స్ని డిమాలిష్ ప్లేసెస్లో డిమాలిష్ చేసినప్పుడు ఎక్కడైతే కనుక ఆ పర్మిషన్ సపోజ్ ఒకటి పంచాయత్ సెక్రటరీ ఇస్తాడు మున్సిపాలిటీ పాత డేట్ తోటి ఇచ్చాడు డిండిగల్ కేసులో లో డిగల్ చేసినటువంటి అక్కడ చెరువులు అక్కడ పాత డేట్ తోటి ఆ పంచాయతీ సెక్రటరీ సస్పెండెడ్ అతను అరెస్ట్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు తర్వాత దాని మీద ఆ డెవలపర్ ఎవరైతే బిల్డర్ ఆ బిల్డర్ మీద కూడా కేసు పెట్టడం జరిగింది కేసు పెట్టిన తర్వాత అది పర్మిషన్ ఇస్ నో పర్మిషన్ అయినా కానీ కూడా డిమాలిషన్ కి ముందు అది ఏది రిజిస్ట్రేషన్స్ జరిగి బిల్డర్ అమ్మటం జరిగింది అనమాట సో ఇంకో మీకు అమీన్పూర్ లో చూస్తాం అమీన్పూర్ లో మన ఈ మధ్య డిమాలిష్ చేసాం డిమాలిష్ చేసినప్పుడు అమీన్పూర్ లో పెద్ద ఎత్తున కూడా గవర్నమెంట్ ల్యాండ్ అన్యాక్రాంతం అవుతుంది వేలాది ఎకరాలు అనమాట ప్రతి వాళ్ళు వేరే సర్వే నెంబర్ తీసుకొని వచ్చేసి ఈ సర్వే నెంబర్ వీళ్ళు ఉన్న సర్వే నెంబర్ ఏమో వేరు ఉంటుంది వేరే నెంబర్ ఏమో అదేదో ప్రైవేట్ ల్యాండ్ చూపిస్తారు క్రటేరియమ్ ప్రభుత్వం ల్యాండ్ వేలాది ఎకరాలు అక్కడ మొత్తం అన్ని ఎకరాంతో ఆక్రమించుకోవడం జరుగుతుంది అక్కడ స్థానికంగా పలుకుబడి ఉన్న వాళ్ళు అది అన్ని విధాలుగా కూడా దాని సిస్టమ్స్ మేనేజ్ చేసుకుంటూ చేస్తున్న దాంట్లో వాటిల్ని డిమాలిష్ చేసాం సో ఉదాహరణకు ఒక హాస్పిటల్ మన డిమాలిష్ చేసినటువంటి హాస్పిటల్ మీరు చూస్తే గనక పోయిన సంవత్సరం అది ఆల్రెడీ ఒకసారి డిమాలిష్మాలిష్ అయిన తర్వాత మళ్ళా కట్టడం మొదలెడితే అయినా ఆపకుండా మళ్ళీ మూడోసారి కూడా వాళ్ళు చేసినప్పుడు దానికి ఏది పవర్ కనెక్షన్ అది కరెంట్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయమని చెప్పి కూడా రాసిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చేసి మొన్న డిమాలిష్ చేసేవాళ్ళం దాంట్లో ఎటువంటి హాస్పిటల్ ఏమీ లేదా ముందు రోజు మేము వెళ్ళి చేసినప్పుడు అక్కడ హాస్పిటల్ లేదు ఏమి లేదు అన్నీ కూడా వీడియో రికార్డు కూడా చేయటం జరిగింది అక్కడ బయటికి అది దాన్ని ఒక హాస్పిటల్లో దాంట్లో పేషెంట్స్ ఉన్నారనే విధంగా దాన్ని బయటికి ప్రొజెక్ట్ చేస్తూ దాని వెనకాల మీ అందరు కూడా మీరు చూడాల్సింది ఏంటంటే ఇవన్నీ చేసేది మామూలు వాడు చేయడు సామాన్య మధ్యతరగతి వాడు ఒక పేదవాడు ఎవడు కూడా ఇట్లాంటివి చేయడు ఇది చేసేది అక్కడ వెనకాల ఉండేవాడు బలవంతుడే అక్కడ చేయగలుగుతాడు అనమాట అది చేసి అతను ఏదైనా కానీ నేను మేనేజ్ చేసుకోగలుగుతాను అన్ని వ్యవస్థలు నా చేతిలో ఉన్నాయన్నట్టు ఒక ధైర్యం తిమాతుడు చేస్తుంటే చూస్తే ఇంకా అక్కడ కూడా చాలా విల్లాస్ కూడా మనం డిమాలిష్ చేసాం విలాస్ డిమాలిష్ చేసినప్పుడు ఆ విల్లాస్ డిమోలిషన్ లో వచ్చినటువంటిది కూడా మనం చూస్తే గనుక అక్కడ ఆల్రెడీ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లో పర్మిషన్స్ ఇచ్చినారని చెప్పేసి కూడా సస్పెండ్ అయ్యాడు సస్పెండ్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ కూడా ఆపాలని చెప్పి కలెక్టర్ రాస్తే రిజిస్ట్రేషన్ కూడా ఆపేశారు ఆ బిల్డర్ అక్కడ ఉన్నటువంటి అతను మాధవ్ రెడ్డి అతను ఇంకో కోటేశ్వరరావు అని చెప్పేసి వాళ్ళు కొంతమంది వెనకాల వీళ్ళ వెనకాల లోకల్ గా అక్కడ ఉన్నటువంటి ఒక పొలిటికల్ గా ఉండే అతను వాళ్ళు వీళ్ళందరూ కలిసి మళ్ళా కోర్టుకు వెళ్లి రిజిస్ట్రేషన్స్ ని అది వెంటనే మళ్ళా చేసేటట్టు చేస్తే ఒకవేళ రిజిస్ట్రేషన్ బహుశా కొంత ఆగుండేదేమో అంటే తెలిసేది పబ్లిక్ కింద రిజిస్ట్రేషన్ చేయాలనేటటువంటి విధంగా వాళ్ళు మళ్ళీ ఒక ఆర్డర్ తీసుకొని రావడం కొంత అక్కడ జరగటం మేము డిమాలిష్ చేసే ముందు కూడా అక్కడ ఒక జస్ట్ ఒక హార్డ్లీ ఒక వన్ మంత్ ముందు లేకపోతే ఒక లాస్ట్ ఒక వన్ టూ మంత్స్ ముందు కూడా వాళ్ళు ప్రవేశం చేసిన సందర్భాలు కూడా చూసా అంటే డ్యూ డెలిజెన్స్ అక్కడ ఆల్రెడీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు నేను వాళ్ళతో మాట్లాడాను వాళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చారు ఎవరైతే కనుక నష్టపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా విన్న ఆశ్చర్యపోయారు అంటే వాళ్ళు అమాయకంగా వాళ్ళు ఏంటంటే అక్కడ ఎటువంటి డ్యూంటెలిజెన్స్ చేయట్లేదు ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే తెలిసిపోతుంది ఇది ఆల్రెడీ ఇక్కడ గతంలో ఇక్కడ ఏది పర్టికులర్ కొన్ని అరెస్ట్ అయ్యారు లేకపోతే సస్పెండ్ అయ్యారు లేకపోతే ఇక్కడ పర్మిషన్స్ క్యాన్సిల్ చేశారు దీనికి పర్మిషన్స్ లేవు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అంటే అది దాని ప్రయత్నం కూడా చేయలేదు తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యి డబ్బు ఇచ్చిన తర్వాత తెలిసినట్టు వాళ్ళు కొంతమంది మా దగ్గర వాపోవడం జరిగిందనమాట అంటే వాళ్ళు అక్కడ కొంత చేయాల్సినటువంటి కొన్ని ప్రిలిమినరీ ఎంక్వైరీస్ చేయలేదు బ్యాంకర్స్ లో కూడా యాక్చువల్ గా అక్కడ చేయాల్సినటువంటి వాళ్ళు బ్యాంకుల్లో వాళ్ళ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్స్ ఉంటాయి బ్యాంక్ లోన్ ఇవ్వాలంటే ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ ఉంటాయి ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ కూడా తెలిసిపోతుంది నిన్న నాకు చెప్తున్నారు ఏది భువన్ అని చెప్పేసి మన ఎన్ఆర్ఎస్ఈ పోర్టల్లోకి వెళ్తే కనుక మనకి ఏ సర్వే నెంబర్ ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది మీరు ఒకసారి వెళ్ళి మీ సర్వే నెంబర్ కట్టింది ఒక సర్వే నెంబర్ చూపించేది ఇంకో సర్వే నెంబర్ అన్నప్పుడు అక్కడికి వెళ్ళి మనం చూసుకుంటే కనుక అక్కడ అసలు సర్వే నెంబర్ ఇదా కాదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు లేకపోతే మినిమం అక్కడ ఒక ఆఫీసులో రెండు మూడు ఎందుకంటే అక్కడ వ్యవస్థ అక్కడ యాక్ట్ చేస్తుంది యాక్ట్ చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ చేసి పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అయినా గానీ కూడా అక్కడ వాళ్ళు పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత పంచాయతీ పర్మిషన్స్ ఉదాహరణకి ఇది అమీన్ చెప్పాను కదా ఇది విల్లాస్ తీసాం డిమాల పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అతను ఆగకుండా పర్మిషన్స్ క్యాన్సిల్ చేసినా కానీ కూడా ఇంకా ఏది కన్స్ట్రక్షన్ చేస్తూ పోయారు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చేస్తూ పోయినా కూడా అతన్ని అంటే అంటే ఎటువంటి భయము కానీ ఎటువంటి అంటే ఒక చట్టం ఉన్నది ఒక వ్యవస్థ ఉన్నది కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న దానికి ఎవరికి కూడా ఇది లేనప్పుడు అప్పుడు మనం అంటే ఇట్లాంటి వేలాది ఎకరాలు అది గతంలో అయి ఉండొచ్చు లేకపోతే ఇంతకుముందు ముందు అయిపోవడం జరుగుండచ్చు బట్ కాపు